Hi friends, welcome to Manatractor nine zero six three. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ట్రక్కు. మన ట్రక్ అయితే మొత్తం రీమోల్డింగ్ చేయించామన్నమాట. రీమోల్డింగ్ అయితే మొత్తం ఆరు డోర్లు అనేది మళ్ళీ పీకించి కొత్తగా కట్టించాం. లోపల రేక్ అనేది టెలిఫోన్ రేక్ వేయించాం. మొత్తం రేకు, లోపల రేకు, బయట చెక్కలు అనేది మనం మార్చడం జరిగింది. ఎందుకంటే పాత చెక్క పాడైపోయింది. అదొకటి రే లోపల కూడా రేకు ఐరన్ రేక్ అవడం వల్ల తినేసింది అనమాట. అందుకని చెప్పి రేకు తీయించేసి మొత్తం మనం ఇప్పుడు టెలిఫోన్ రేక్ వేయించాం. మొత్తం చూస్తున్నారు కదా, ఇదంతా టెలిఫోన్ రేకు, కలర్ రేకు అన్నమాట. టెలిఫోన్ రేకు, కలర్ రేకు అని అంటారు. అది వచ్చేసి మొత్తం వేయించాం. మొత్తం ఆరు డోర్లు మొత్తం రేక్ అనేది వేయించాం. బయట సైడ్ చెక్కలు కూడా కొత్త వేయించాం, అది కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా మనం మొత్తం మార్చామన్నమాట. చూడండి, ఇది బాక్స్ డోర్ కట్టించాం. ముందు వచ్చేసి ఛానల్ డోర్ ఉండేది మనకి, అది వీక్ అయిపోవడం వల్ల ఇప్పుడు మొత్తం బాక్స్ డోర్ పెద్ద డోర్ కట్టించామన్నమాట. కింద ఛానల్ కూడా కట్టించాం కొత్తది. మళ్ళీ ఇది చెక్కలు చూస్తున్నారు కదా, కొత్త చెక్కలు వేయించాం. మళ్ళీ ఇవన్నీ చెక్కలు కూడా కొత్త చెక్కలు వేయించాం. ఎందుకంటే మన ట్రక్కు బ్రేక్ అయిపోతుంది, బ్రేక్ అయిపోయింది. దానికోసం మళ్ళీ ఇప్పుడు బ్రేక్ చేయించాలంటే నీట్గా ఉండాలి కదా, దానికోసం మొత్తం వర్క్ అంతా చేయించామన్నమాట నీట్గా. లోపల చెక్కకి బయట, లోపల రేక్కి బయట చెక్కకి ప్రత్యేకం చేసి మన కాస్ట్ వచ్చేసి ముప్పై మూడు వేలు పడింది మొత్తం. చూస్తున్నారు కదా, ఇదంతా కొత్త చెక్క. దీనికి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పెయింట్ అనేది వేయించాలి. నెక్స్ట్ వీడియోలో పెయింట్ వేయడం మనం చూద్దాం, అది వీడియో కూడా పెడతాను మీకు, చూద్దరు. కానీ ఇది చూస్తున్నారు కదా, ఇది చెక్క అంతా కొత్తది. ఆ ఫ్రేములు మాత్రం పాతయే. చెక్కకి లోపల రేక్కి కాస్ట్ వచ్చేసి, వెనకాల డోర్కి కాస్ట్ వచ్చేసి మనకి ముప్పై మూడు వేలు పడింది. Thanks for watching friends. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.